పేదల ముఖాల్లో ఆనందం చూడటమే తమ లక్ష్యమని, అందుకోసం ఎన్ని సమస్యలు వచ్చినా ఇచ్చిన హామీలు అమలు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భరోసా ఇచ్చారు. దీపావళి నుంచి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభిస్తామని ప్రకటించారు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం పుచ్చకాయల మడలో మంగళవారం పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన ప్రజావేదిక పేదల సేవలో మాట్లాడారు. పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్న ఎన్నికల హామీని వంద రోజుల పాలనలోనే నెరవేరుస్తాం. దేశంలో ఎక్కడ లేని విధంగా నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నామని వివరించారు. నిరుద్యోగులకు మెగా డిఎస్సీ నిర్వహించి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఇచ్చేలా ప్రకటన జారీ చేశామని, ఆయా నియామక ప్రక్రియను వేగంగా పూర్తి చేస్తామన్నారు.
ఎంతమంది మొత్తం?
ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు, బిడ్డ, పిల్లలు.
ఆరు మంది ఉన్నారు. కూర్చో, మీరు ఈ పక్కరండి.
నమస్కారం సార్.
కూర్చోమ్మా, కూర్చో. నువ్వురా ఎమ్మెల్యే ఇట్రా. ఏంటమ్మా, ఏం చెప్పు? నీ కూతురు బిడ్డమ్మా, కొడుకా? ఏయ్ దేవాంశం పెట్టారు. ఏయ్ అడ్డుడు, నీ పేరేంటి?
చేస్తాను.
ఏ నేను వచ్చిన మొదటి రోజునే సంతకాలు పెట్టాను, మీకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది. మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు, ఇవన్నీ కూడా డిసెంబర్లో పరీక్షలు అవుతున్నాయి. పరీక్షలు అవుతానే ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే కాదు, యువత చదువుకోనున్నారు, మీ అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పాను. దానికోసమే ప్రణాళికలు తయారు చేసుకున్నాను. ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు ఏ ఏ రంగాల్లో వస్తాయో అవన్నీ కూడా అంచనాలు వేసుకుని ఎక్కడికక్కడ ఉద్యోగ కల్పన కోసం ముందుకు పోతున్నాం. ఇండస్ట్రీస్, పరిశ్రమలు చూశారు, ఎక్కడా పరిశ్రమలు వచ్చే పరిస్థితే లేదు. కానీ ఈరోజు నేను ఆలోచించింది ఎట్టి పరిశ్రమలు కూడా మళ్ళా పరిశ్రమలు తేవాలని ఎక్కడికక్కడ ప్రయత్నాలు చేస్తున్నాం. కొన్ని కొన్ని మీరు చూస్తే ఇక్కడ ఉండేవాళ్ళు, ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళు కూడా ఇక్కడ పరిశ్రమలు పెట్టాలనుకుని వీళ్ళకు భయపడిపోయి వీళ్ళ వాటాలు, కబ్జాలు, దౌర్జన్యాలకు భయపడి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చారు. వాళ్ళందరినీ ఒకరొకరిని తీసుకొస్తున్నాం. నిన్నే చూశారు, విశాఖపట్నంలో లూలు గ్రూప్ వచ్చారు. వాళ్ళు వస్తే కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి. అదే మాదిరిగా పరిశ్రమలు మన ప్రాంతంలో మీరు చూస్తే రాయలసీమని గ్రీన్ ఎనర్జీ హబ్గా సోలార్ కానీ విండ్ కానీ ఈ రెండు కరెంట్ ఉత్పత్తి చేసే పరిస్థితికి వస్తుంది. ఇది వస్తే ఏడు లక్షల యాభై వేల మందికి ఈ ప్రాంతంలో రాష్ట్రంలో ఉద్యోగాలు వచ్చే పరిస్థితికి వస్తాయి. అందుకే ఇంకొక పక్క ఆలోచించాను, గవర్నమెంట్ ద్వారా ఉద్యోగాలు ఇస్తాం, ప్రైవేట్ ద్వారా ఉద్యోగాలు ఇస్తాం. ఇవి కాకుండా ఇప్పుడు కూడా అడిగాను, ఈ ఊర్లో ఒక పది మంది పదహైదు మంది వేరే ప్రాంతాల్లో పనిచేస్తున్నారు, అమెరికాలో కూడా పనిచేస్తున్నారు. సాంబశివారెడ్డి కొడుకైతే అమెరికాలో, వేణు అయితే అమెరికాలో పనిచేస్తున్నాడు. కానీ ఈ ఊర్లో ఉండేవాళ్ళు కొంతమంది ఇక్కడే ఉన్నారు.